జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోరియా. 1 రూపాయి కవరు మా గణప పవరు. 25 రూపాయల స్టింగ్ మా Ganapa king. Twinkle twinkle little star మా గణప సూపర్ స్టార్.
భాద్రపద మాసం శుక్ల చవితి రోజు ఆ వినాయక స్వామి తల్లిదండ్రులని వదిలి భూలోకానికి అందరి ప్రజలకు ఆశీర్వాదం ఇవ్వడానికి 9 నవరాత్రులలో అంగరంగ వైభవంగా పూజలు జరుపుకోవడానికి భూమి మీదకైతే వస్తారు అంటారు. 9 రోజుల్లో మేమైతే 5వ రోజు స్వామివారికి పూజ అయితే జరిపాము. అలా బాగా పూజ జరిగింది. మా గల్లీలో గణేశ్వరుని దగ్గర ఈ పూజనైతే జరిపాము. మా గల్లీలో గణేశ్వరుని మీకు చూపిస్తాను అని చెప్పాను కదా, ఇదే మా వీధిలో అయితే గణేశ్వరుడు. ఎంతమందికి సంకటంలో తొలగించే గణేశ్వరుడు అంటే ఇష్టం. మా ఊళ్ళో అయితే 9 డేస్ నిమజ్జనం రోజు చాలా మంచిగా అలంకరించిన విఘ్నేశ్వరులకైతే గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్, కాస్యపు మెడల్ అని ఈ విధంగా అవార్డ్స్ కూడా ప్రకటిస్తారు. మీ ఊర్లో ఏ విధంగా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ లో అమ్మాయి మాట్లాడింది, అమ్మాయి వాయిస్ ఓవర్ ఎలా ఉంది అని చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో పండగ ఏ విధంగా జరుపుకున్నామని లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను. వీడియో చూసి మీకు నచ్చిన పాయింట్ కామెంట్ రూపంలో షేర్ చేయండి.